భీమ్గల్ మండల కేంద్రానికి చెందిన చిట్టాపూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ దయానంద రెడ్డి గారు ప్రముఖ పారిశ్రామిక పారిశ్రామికవేత్త. వారు మా ట్వంటీ సిక్స్ గర్ల్స్ మోర్తాడు పాఠశాలకు నలభై డ్యూయల్ డెస్క్లను పంపించడం జరిగింది. మేము కోరగానే వారికి ప్రత్యేకంగా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. వీరు అన్ని సేమ్ పాఠశాలకు ఏ అవసరాలు ఉన్నా కానీ అడగగానే ఇవ్వడం అనేది చాలా గొప్పతనం. వారి యొక్క దాన గుణానికి మేము చాలా అందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాము. వారు ఇదే విధంగా మరి చేసినటువంటి ఇటువంటి సాయాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. మా అందరి మా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులందరి తరఫున మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.